Repu karthika amavasya, అలానే ఆదివారం కనుక Repu మర్చిపోకుండా snanam chese nitilo కేవలం idi ఒక్కటి వేసుకుని snanam చేయండి చాలు. ika జన్మ జన్మాల దరిద్రాలు, కోటి జన్మల పాపాలు, తెలిసి తెలియక చేసినటువంటి తప్పుల నుండి విముక్తిని పొందుతాము. karthika మాసంలో వచ్చే amavasya సామాన్యమైనది కాదు. అలానే ఈ karthika మాసంలో వచ్చే అమావాస్యనే మార్గశిర amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ amavasya రోజున చేసేటటువంటి పూజలు, దాన ధర్మాలు, snanam, వెలిగించే దీపం, వీటితో పాటు కొన్ని నియమనిష్టలు పాటిస్తే గనక మన దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. amavasya రోజున చేసేటటువంటి పూజలు లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. అలాంటిది karthika amavasya రోజున చేసేటటువంటి ఈ పూజల వల్ల మన దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. karthika మాసం అంటే శివకేశవులకి అతి ప్రీతికరమైనటువంటిది. ఈ karthika మాసంలో నెల రోజులు కూడా ప్రతినిత్యము నదీ స్నానాన్ని ఆచరించిన వారి ఇంట కనక వర్షం కురుస్తుంది అని శాస్త్రాలు, పండితులు చెబుతూ ఉన్నారు. అయితే నెల రోజుల పాటు మరి మనం karthika మాసంలో నదీ snanam ఆచరించలేము. ఎందుకంటే ఈ మాసంలో చలి అధికంగా ఉంటుంది. కనుక నెల రోజుల పాటు karthika మాసంలో నదీ snanam ఆచరించలేని వారు కావచ్చు, లేదా karthika పౌర్ణమి రోజు 365 వర్తులు వెలిగించలేని వారు కావచ్చు, లేదా శివాలయంలో ఒక్కసారైనా పిండి దీపం కానీ ఉసిరికాయ దీపం కానీ వెలిగించని వారు కావచ్చు, విష్ణుమూర్తి ఆలయ సందర్శన చేయని వారు కావచ్చు, విష్ణుమూర్తి ఆలయంలో ఉసిరికాయ పిండి దీపాన్ని వెలిగించని వారు కావచ్చు. ఇలా ఈ మాసంలో ఎవరైతే ఏది చేయలేము అని బాధపడుతూ ఉన్నారో అలాంటి వారు అందరూ కూడా కేవలం ఈ karthika amavasya రోజు అంటే డిసెంబర్ 1వ తారీఖు ఆదివారంతో కలిసి వస్తున్నటువంటి karthika amavasya, Repu పవిత్రమైనటువంటి karthika amavasya రోజున ఈ అంటే వీటిలో మీరు ఏదైతే చేయలేను అనుకుంటూ ఉన్నారో వాటిలో ఏదైనా సరే Repu చేయవచ్చు. karthika మాసంలో Repu చివరి రోజు, అత్యంత పవిత్రమైనటువంటి రోజు కూడా. ఈ అమావాస్యని మార్గశిర amavasya అని కూడా పిలుస్తూ ఉంటారు. కనుక Repu ఖచ్చితంగా నదీ snanam ఆచరించాలి. ఒకవేళ Repu కూడా నదీ snanam ఆచరించటం కుదరలేని వారు ఎవరైనా ఉన్నా సరే ఈ యొక్క నియమనిష్టలతో snanam చేసే నీటిలో idi కలుపుకొని చేస్తే చాలు. 7 జన్మల దరిద్రాలు, కోటి జన్మల పాపాలు సైతం తొలగిపోతాయి. karthika amavasya రోజున ఏ ఒక్క దానం చేసినా కోటి దానాలు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఎందుకంటే karthika మాసంలో తప్పకుండా ఒక్కసారైనా సరే దానం చేయాలి. దాన ధర్మాలు అంటే Repu amavasya రోజున ఎవరైనా ఉత్తమమైనటువంటి బ్రాహ్మణులకి పిండి దీపాన్ని లేదా ఉసిరికాయ దీపాన్ని దానం చేయాలి. అలా చేస్తే మన దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. అంతేకాదు, మన జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను ఎదుర్కొంటూనే ఉంటాము. అంటే అది డబ్బు పరమైన సమస్యనే కావచ్చు, లేదా ఆర్థిక పరమైనటువంటి సమస్య కావచ్చు, లేదా అనారోగ్య సమస్య కావచ్చు. ఇలా అనేక రకాల సమస్యను అనునిత్యం మనం ఏదో ఒక రూపంలో ఎదుర్కొంటూనే ఉంటాం కదా. అలాంటి వాటి నుండి కూడా విముక్తిని పొందవచ్చు. పేదవారికి ఆహార దానం ఎవరైతే Repu karthika amavasya రోజున చేస్తారో వారి జన్మ ధన్యమైనట్లే. ఒక్కరికి కడుపు నిండా ఆహారం దానం చేసినంటే కడుపు నిండా భోజనాన్ని పెట్టినా సరే ఇక మనకు జీవితంలో ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. ముఖ్యంగా మనపైన ఉండేటటువంటి గ్రహ దోషాలు కావచ్చు, మనల్ని ఆవహించిన చెడు శక్తులు, చెడు పీడలు కావచ్చు, నరదృష్టి కావచ్చు, ఇలా గ్రహాలు మనకు అనుకూలించకపోవటం, గ్రహాల యొక్క సమస్యలు ఎలాంటివైనా సరే తొలగిపోయి ఆర్థిక రీత్యా, ఆరోగ్య రీత్యా, ఐశ్వర్య రీత్యా, ఉద్యోగ పరంగా అన్నింటిలో కూడా విజయం పొందాలి అన్నా, మనం జీవితంలో సుఖశాంతులతో అలానే సంతోషంగా జీవించాలి అన్నా ఖచ్చితంగా ఈ యొక్క karthika amavasya రోజున పేదవారికి దానం ధర్మం చేయాలి. వస్త్రదానమైన, డబ్బు దానమైన, అన్నదానమైన, వీటిలో ఏ ఒక్క దానమైనా మనస్ఫూర్తిగా నిర్మలమైన మనస్సుతో చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కఠినమైనటువంటి అప్పుల సమస్యలు తొలగిపోతాయి. అంతేకాదు, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. karthika మాసంలో ఆదివారంతో amavasya కలిసి వచ్చింది. సాధారణంగానే శాస్త్రాల ప్రకారం amavasya అంటే చాలా పవిత్రమైనటువంటిది. అందులో amavasya అనేది karthika మాసంలో ఆదివారంతో కలిసి వచ్చింది కనుక ఈ amavasya సాధారణమైనటువంటి amavasya కాదు. Repu అమావాస్యకి చాలా శక్తులు ఉంటాయి. ఎవరైతే ఈ యొక్క పరిహారాలు పాటిస్తారో వారికి ఉండే దృష్టి దోషాలన్నీ తొలగిపోతాయి. నిజానికి మనం జీవితంలో సంపాదించడం లేదు అన్నా, లేదా సంపాదించిన ధనం అన్నది చేతిలో నిలవట్లేదు అన్నా, లేదా కుటుంబంలో పదే పదే గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అన్యోన్యత కరువైపోవటం, ఇలా వచ్చేటటువంటి రకరకాల సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అన్నా Repu చిన్న చిన్న పరిహారాలు పాటిస్తే సరిపోతుంది. Repu karthika amavasya పవిత్రమైనది కనుక ఈ యొక్క పరిహారాల వల్ల దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. నిజానికి amavasya రోజున చేసేటటువంటి పరిహారాలు మన ఇంట్లో ఉండే జ్యేష్ఠాదేవిని తరిమివేస్తాయి, లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. లక్ష్మీదేవి amavasya రోజుల్లో భూలోక సంచారం చేస్తుంది అని శాస్త్రాలు స్పష్టంగా చెబుతున్నాయి. అలాంటిది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఆదివారంతో కలిసి వచ్చిన amavasya karthika మాసంలో వచ్చిన amavasya. ika ఈ సమయంలో ఎవరైతే అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తారో, అమ్మవారికి ఇష్టమైనటువంటి కొన్ని వస్తువులను అమ్మవారికి సమర్పిస్తారో అలాంటి వారి యొక్క దరిద్రాలు పూర్తిగా తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షానికి పాత్రులు అవుతారు. అయితే మరి అమ్మవారికి ఇష్టమైనటువంటి వస్తువులు ఏమిటో కూడా తెలుసుకుందాం. ముందుగా Repu ఎంతో పవిత్రమైనటువంటి karthika amavasya. ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించక ముందు నిద్ర లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. వాకిట్లో అందమైన ముగ్గులు పెట్టుకోవాలి. అలానే ఇంట్లో ధూపం వేసుకోవాలి. అలా ఇంట్లో ధూపం వేసిన తరువాత తలారా snanam చేసుకోవాలి. అంటే తల snanam చేయాలి. అయితే snanam Chese nitilo Ganga నది ఏదైనా ఉంటే, అంటే ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి తెచ్చుకున్న నీరు ఉంటే ఆ నీటిని snanam Chese nitilo కలుపుకోవాలి. అదే విధంగా snanam Chese nitilo ఆ నీటిని కలుపుకున్న తర్వాత కొన్ని పూల రేకులు కానీ లేదా తులసి ఆకులు 5 కానీ snanam Chese nitilo వేసుకొని గుప్పెడు రాళ్ల ఉప్పుని వేసుకొని snanam చేస్తే చాలు. ఖచ్చితంగా మీ శరీరంపై ఏదైతే దుష్టశక్తి ఆవహించి ఉందో ఆ దుష్టశక్తి తప్పకుండా తొలగిపోతుంది. మనకు ఎప్పుడైతే చెడు శక్తులు మనల్ని ఆవహిస్తాయో, చెడు గాలి యొక్క ప్రభావం అనేది మనపై ఉంటుందో, అప్పుడు మనం జీవితంలో ఎంత కష్టపడినా ప్రతిఫలం అనేది లేకుండా ఉంటుంది. అంతేకాదు, మనం ఎంత కష్టపడినా సరే ఆ కష్టానికి అసలు విలువ అనేది ఉండదు. దరిద్రం అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. దరిద్రమైనటువంటి బాధలతో అనేక రకాల ఆర్థిక కష్టాలు పడవలసి వస్తుంది. కేవలం ఆర్థికంగానే కాదు, కుటుంబ పరంగా కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. ఇలాంటి వాటన్నింటినీ కూడా తొలగించుకోవటానికి snanam Chese nitilo తప్పకుండా ఇవి వేసుకోండి. రాళ్ల ఉప్పు అనేది మనపై ఉండేటటువంటి దృష్టి దోషాన్ని క్షణాలలో తొలగిస్తుంది. పూల రేకులు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కలిగింపజేస్తాయి. అలానే తులసి ఆకులు ఆరోగ్యానికి మేలును చేస్తాయి. శరీరానికి కొత్త ఉత్తేజాన్ని తెస్తాయి. జీవితంలో ఏదైనా సాధించగలం అనేటటువంటి ఒక ధైర్యాన్ని, నమ్మకాన్ని కూడా కలిగింపజేస్తాయి. ఇలా మనపై ఉండేటటువంటి చెడుని తొలగించుకోవటానికి రేపు karthika amavasya ఎంతో పవిత్రమైనటువంటిది. ఆ రోజున తప్పకుండా ఈ విధంగా చేయాలి. ముఖ్యంగా ఈ యొక్క karthika amavasya రోజున లక్ష్మీదేవిని సంధ్యా సమయంలో పూజించాలి. అమ్మవారికి కుంకుమ పువ్వుని సమర్పించాలి. అమ్మవారికి కుంకుమ పువ్వుతో బొట్టును పెట్టాలి. అదెలా అంటే కొద్దిగా కుంకుమ పువ్వును తీసుకొని అత్తరులో వేసి నాననివ్వాలి. అది నానిన తర్వాత వేలితో నలిపి ఆ కుంకుమ పువ్వుని అమ్మవారికి బొట్టులా ధరించాలి. ఇలా రేపు karthika amavasya రోజున చేస్తే కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారిపోతారు. సంధ్యా సమయంలో తప్పకుండా అమ్మవారిని పూజించి అమ్మవారికి పచ్చ కర్పూరాన్ని సమర్పించాలి. కర్పూర హారతిని విష్ణుమూర్తికి, లక్ష్మీదేవికి, అలానే పరమశివునికి, వెంకటేశ్వర స్వామి వారికి కర్పూర హారతిని ఇవ్వాలి. ఇలా చేస్తే మన ఇంట్లో సంపద పెరుగుతుంది. మన ఇంట్లో మన కంటికి కనిపించకుండా ధనం రాకుండా అడ్డుకునే దుష్ట శక్తుల యొక్క చెడు ప్రభావం అనేది తొలగిపోతుంది. ఈ విధంగా snanam ఆచరించి అమ్మవారిని పూజిస్తే గనక తప్పకుండా సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. అంతేకాదు, స్నానానికి మన శాస్త్రాల ప్రకారం ఎంతో గొప్ప ప్రాముఖ్యత అనేది ఉంది. snanam వల్ల ఎన్నో రకాల రోగాలు కూడా నయమవుతాయి. శరీరానికి ఎన్నో రకాల అంటే చెడు క్రిములు అనేవి ఉంటాయి. వాటి వల్ల మనకు అనారోగ్య సమస్యలు కూడా అధికమవుతూ ఉంటాయి. అలాంటి అనారోగ్య సమస్యలను కూడా ఉప్పు, అలానే మనం వేసుకునే పూల రేకులు, గులాబీ పువ్వు రేకులు, అలానే అందులో వేసిన తులసి ఆకులు, ఇవన్నీ కూడా మనకు ఆరోగ్యానికి ఆరోగ్యం వస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా ఎంతో మంచి ఫలితాన్ని తెచ్చి పెడతాయి. అంటే దృష్టిని తొలగిస్తాయి, ఆరోగ్యాన్ని కూడా పెంచుతాయి. కనుక వీటిని తప్పకుండా snanam Chese nitilo వేసుకోవాలి. మన శాస్త్రాల ప్రకారం స్నానానికి చాలా గొప్ప నియమం ఉంది. snanam అనేది సూర్యుడు ఉదయించక ముందే చేయాలి. ముఖ్యంగా karthika మాసంలో సూర్యుడు ఉదయించక ముందు snanam ప్రతినిత్యము చేయాలి. ప్రతినిత్యము చేయలేని వారు కేవలం రేపు karthika amavasya రోజు అయినా సూర్యుడు ఉదయించక ముందు snanam ఆచరించాలి, లేదా ఉదయం 7 గంటల లోపే snanam ఆచరించాలి. మిట్ట మధ్యాహ్నం వరకు snanam చేయకుండా ఉండరాదు. అలానే snanam అనంతరం తప్పకుండా మంచి ఉతికిన శుభ్రమైన దుస్తులను ధరించాలి. పొరపాటున కూడా రేపు ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున నలుపు రంగు దుస్తులను ధరించకూడదు. నలుపు రంగు దుస్తులు గాని ధరిస్తే మన దరిద్రాలు అనేవి మొదలైనట్లే. దరిద్రమైనటువంటి జాతకాలు ఏర్పడతాయి. మన జాతకానికి నెగిటివ్ ప్రభావం అధికంగా ఉండటం వల్ల మనకు అనేక రకాల సమస్యలు, డబ్బు సంపాదించడంలో సమస్యలు వంటివి వస్తూ ఉంటాయి. కనుక నల్లటి రంగు దుస్తులను తప్ప నీలిరంగు, నల్లటి రంగు రెండు రకాల దుస్తులు తప్ప మిగతా ఏవైనా వేసుకోవచ్చు. ఇక అదే విధంగా మళ్ళీ మనం అంటే ఈ విధంగా శుభ్రమైన తర్వాత మనం తప్పకుండా ఇంట్లోకి amavasya రోజున కొన్ని వస్తువులను తెచ్చుకోవాల్సి ఉంటుంది. అందులో గవ్వలు, గోమతి చక్రాలు, దొడ్డు ఉప్పు, ఇవి మూడింటిలో ఏదైనా ఒక వస్తువుని ఇంట్లోకి తెచ్చుకోండి. వీటితో పాటు యాలకులను అయినా ఇంట్లోకి తెచ్చుకోవచ్చు. ఇవన్నీ కూడా శుభప్రదమైనటువంటి వస్తువులు. అలానే karthika మాసంలో చివరి రోజు, అలానే karthika amavasya కనుక పరమేశ్వరునికి karthika మాసంలో ఒక్కసారైనా ఉమ్మెత్త పువ్వు, బిల్వదళం, నీలిరంగు పుష్పాన్ని సమర్పించాలి. అలానే అభిషేకం చేయాలి. అభిషేకం అనేది మన ఇష్టపూర్వకంగా చేసుకోవచ్చు, కానీ అభిషేకం మాత్రం చేయాలి. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు, అంటే పరమేశ్వరునికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అయితే ఈ యొక్క అభిషేకాన్ని ఎలా చేయాలి అంటే మీకు తోచినట్టుగా పంచామృతాలతో చేయవచ్చు, పాలతో చేయవచ్చు, నీటితో చేయవచ్చు, రుద్రాక్ష అభిషేకం చేయవచ్చు. ఇలా మనకు ఏది చేయాలి అనిపిస్తే, ఏది అందుబాటులో ఉంటే దానితో చేయవచ్చు. కానీ తప్పకుండా ఒక్కసారైనా karthika మాసంలో పరమేశ్వరుణ్ణి అభిషేకించి తరువాత పరమేశ్వరునికి బిల్వదళాలు, ఉమ్మెత్త పుష్పం, అలానే నీలిరంగు బిల్వదళం, ఉమ్మెత్త పుష్పంతో పాటు నీలిరంగు పుష్పాన్ని కూడా సమర్పించాలి. తరువాత పిండి దీపం, ఉసిరికాయ దీపాన్ని శివాలయంలో వెలిగించాలి. ధ్వజస్తంభం దగ్గర ఒక దీపాన్ని వెలిగించాలి. ఇలా చేస్తే తప్పకుండా దరిద్రం తొలగిపోతుంది. శివాలయ ప్రాంగణంలో ఉండేటటువంటి వారికి తప్పకుండా దాన ధర్మాలు చేయాలి. ఇలా చేస్తే ఎన్నో ఏళ్ల నుండి మనం అనుభవిస్తున్న కష్టాలు, అలానే ఎంత సంపాదించినా చేతిలో చిల్లి గవ్వా లేకపోయినా ఇలాంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అదే విధంగా పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి, అలానే ఆ యొక్క కేశవులు అంటే మనకు విష్ణుమూర్తి, అలానే వెంకటేశ్వర స్వామి, అందరి సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. అలానే గోమాత, గోమాత అంటే కోటి దేవుళ్లతో సమానమైనటువంటిది. గోమాతను ఎవరైతే పూజిస్తారో, గోపూజ ఎవరైతే చేస్తారో అలాంటి వారికి కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది. ముఖ్యంగా ఉద్యోగపరంగా ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇలా Repu అతి శక్తివంతమైనటువంటి karthika amavasya రోజున ఎవరైతే snanam Chese nitilo అవి వేసుకొని చేసి ఈ యొక్క విధి విధానాలు పాటిస్తారో వారి ఇంట లక్ష్మీదేవి ఆనంద తాండవం చేస్తుంది. ముఖ్యంగా Repu amavasya పవిత్రమైనది కనుక పొరపాటున కూడా జుట్టుని కట్ చేయటం, గోళ్లను కట్ చేయటం, మాంసాహారాన్ని తినటం వంటివి చేయకూడదు. పొరపాటున ఈ పనులు చేస్తే గనక కటిక దరిద్రాలు అంటే కోటీశ్వరుడైనా సరే అడుక్కునే స్థాయికి వెళతారు అని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ నియమాలు పాటించి సకల ఐశ్వర్యాలతో ఆనందంగా జీవించగలరు.
వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.